బ్రహ్మవిద్యో బ్రహ్మ విద్యా సాంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషుభ్యో మహోభ్యో నమో గురుభ్యః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. దక్షిణామూర్తి సమారంభం శ్రీ శివరామ దీక్షిత మధ్యమ బుర్హానుద్దీన్ పర్యంతం వందే గురు సత్యాఖ్య పరంపర. ఈరోజు శ్రీకాళహస్తి మహాక్షేత్రానికి అతి దగ్గరలో నిర్వహిస్తున్నటువంటి అచల మహాసభలకు క్రియాకర్తగా మరి దయానిధి హరి దంపతుల వారు ఈ మహాసభను నిర్వహించడం ముందుగా వారికి ద్వాదశి వందనాలు తెలియజేసుకుంటూ, మరి ఈ సభకు అధ్యక్షత వహించినటువంటి డాక్టర్ సారాచల పూజారి వెంకటేశ్వర్లు రాజయోగి గురువర్యులు అనేక సభా కార్యక్రమంలో వారికి నేను పరిచయమే, వారు నాకు పరిచయమే. తిరుమల తిరుపతి దేవస్థానములు కలియుగంలో చాలా ప్రసిద్ధి అయినటువంటి విషయం మనందరికీ తెలిసినటువంటి విషయమే. అలాంటి క్షేత్రంలో తిరుపతిలో 3 సంవత్సరాలు తిరుపతి మహాసభను నిర్వహించి మళ్ళీ తిరుపతిలోనే కాకుండా ఇలా ఒక 60 కిలోమీటర్ల దూరంలో కాళహస్తిలో నిర్వహించడం మంచిది అని ఇక్కడ నిర్వహించడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకు అంటే ఒకే చోటనే ఒక్కరే ఒకే కార్యక్రమం చేస్తుంటే అక్కడ వారికి వివిధ ప్రాంతాల నుంచి వచ్చినటువంటి వారికి తెలుస్తుందే కానీ ఇలా మహాసభలు రాష్ట్రంలో ఉన్నటువంటి అక్కడక్కడ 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 మహాసభలు నిర్వహించినట్లంటే ఈ అచల సిద్ధాంతానికి సంబంధించినటువంటి అచల పరిపూర్ణులు ఈ యొక్క విద్య మరి అందరికీ అందుబాటులో, అందరికీ చేరువ అయ్యే విషయంగా ఉంటుందన్న దృక్పథంతో మరి శ్రీ కాళహస్తి క్షేత్రానికి దగ్గరలో ఉన్నటువంటి మరి ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి దయానిధి హరి దంపతులకు, వారి కుటుంబ సభ్యులకు మరొక్కసారి ద్వాదశ వందనాలు తెలియజేసుకుంటూ, ఈ లోకంలో భక్తులు కాని వారు ఎవరు లేరు, అందరూ భక్తులే అని భగవద్గీతలో శ్రీకృష్ణ పరమాత్మ చెప్తారు. చతుర్విధ భజంతే మాం జనా సుకృతినోర్జున, ఆర్తి అర్ధార్థి జిజ్ఞాసి జ్ఞాని చ భర్తర్షభ. అంటే నాలుగు రకాలుగా భక్తుల్ని విభజించడం జరిగింది. ఆపత్ సమయంలో భగవంతుణ్ణి కాంట్ బట్ తప్పనిసరిగా మా చేతుల్లో ఏమి లేదు, భగవంతుడా నువ్వే మమ్మల్ని రక్షించేది అని గజేంద్ర మోక్షంలో గజేంద్రుడు ఏ విధంగా అయితే భగవంతుని ప్రార్థించాడో, అదేవిధంగా మరి ద్రౌపది వస్త్రాపహరణప్పుడు నా ఛాయశక్తుల నా వస్త్రాన్ని నేను కాపాడుకునే ప్రయత్నం చేశాను అని, ఇక నా వల్ల కాదు అని ద్రౌపది చేతులెత్తి హే కృష్ణ నువ్వే నన్ను ఆదుకోవాలి అని ఆపత్ సమయంలో ఏ విధంగా అయితే కోరుకున్నారో, అలాగా ప్రతి ఒక్కరికి ఈ లోకంలో ఉన్నటువంటి ప్రతి జనులకు, జనులకే కాకుండా ప్రాణులకు, వివిధ రకాల అన్ని జీవులకు మరి భగవంతుని యొక్క అవసరం ఎంతైనా ఉన్నది అనేది ఆత్మల విషయంలో మనకు తెలుస్తుంది. అదేవిధంగా అర్ధార్థి. ఇప్పుడు అర్ధార్థి అనగానే ఈ ప్రపంచంలో జీవించి ఉన్నటువంటి వారందరూ కూడా మరి జీవించాలి అంటే ముఖ్యంగా.